Bigg boss 8లో 10వ కంటెస్టెంట్గా అడుగుపెట్టిన నాగమణికంఠ కొంచెం భిన్నమైన మనస్తత్వం కలిగిన వ్యక్తిలా ఉన్నాడు. చూడడానికి పక్కింటి అబ్బాయిలా ఉన్న మనిషి మాత్రం అగ్నిపర్వతంలా లావాను కురిపిస్తున్నాడు. బహుశా అతని వ్యక్తిగత జీవితం కారణం అవ్వచ్చు. ఒక మనిషిని ఎన్ని విధాలుగా బాధ పెట్టొచ్చో అన్ని విధాలుగా మణికంఠతో విధి ఆడేసుకుంది. పుట్టిన రెండేళ్లకే తండ్రి చనిపోవడం, ఆ తర్వాత తల్లి రెండో పెళ్లి చేసుకోవడం, ఆ పెళ్లి ద్వారా ఒక పాపను కని ఆ రెండో భర్త మణికంఠతో సరిగా ఉండకపోవడము, ఇంతలో తల్లికి క్యాన్సర్ రావడం, ఆమె చనిపోవడం, అనాథ అయిన మణికంఠ చిన్న వయసులోనే ఒక తోడు కోరుకొని పెళ్లి చేసుకోవడం, ఒక కూతురు పుట్టడం జరిగింది. తన కూతురులోనూ తన తల్లిని చూసుకొని ఆనందపడేలోపే భార్య కూతురికి దూరమై ఒంటరి కావడం, చేతిలో డబ్బు లేదు, కెరియర్ లేదు, నా అనేవాళ్ళు లేరు, కట్టుకున్న భార్య కన్న కూతురికి దూరమై ఆ 25 ఏళ్ల కుర్రోడి జీవితం తలుచుకుంటేనే బాధగా అనిపిస్తుంది. బిగ్ బాస్లోని మొదటి రోజే ఎలిమినేషన్ ఉంటుందని, హౌస్లోకి వచ్చిన వాళ్ళతో లక్కీ డ్రా ద్వారా స్వైప్ చేస్తున్నామని చెప్పారు. ఎవరు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలని అనుకుంటున్నారో చెప్పాలని అన్నప్పుడు ఆదిత్య ఓం, నయనిక, బేబక్క, విష్ణుప్రియ, సోనియా ఈ నలుగురు నాగమణికంఠ బయటకు వెళ్ళిపోవాలని ఓట్లు వేశారు. దీంతో మణికంఠ చాలా ఎమోషనల్ అయ్యాడు. నా లైఫ్ అయిపోయిందన్న టైంలో నాకు ఈ అవకాశం వచ్చింది, నాకు ఇది చాలా అవసరం అని చాలా ఎమోషనల్ అయ్యాడు. మొత్తానికైతే హౌస్లో అడుగుపెట్టిన 14 మంది కంటెస్టెంట్స్లో నాగమణికంఠ లైఫ్ స్ట్రగుల్స్ చాలా పెయిన్ఫుల్గా అనిపించాయి. అంతేకాదు మనిషి కూడా నాగమణికంఠ పేరుకు తగినట్టుగానే మన పక్కింటి అబ్బాయిలాగే కనిపిస్తాడు. అతని బిహేవియర్ చూస్తుంటే హౌస్లో అతను టార్గెట్ అవుతాడు అనడంలో సందేహం లేదు.
Direction Bruxelles.